అందరికీ నమస్కారము. నా పేరు chindada chinnnodu. ఈ తరగతిలో ఏపీ పదవ తరగతి శతక మాధుర్యంలోని ఐదు ఆరు పద్యాలను మరి స్టార్ గుర్తున్న పద్యాలు పిల్లలు చాలా చక్కగా నేర్చుకోవాలి. ఈ పద్యాలు మీరు కంఠస్థం చేయాలి. ప్రతి పదానికి కూడా మీరు అర్థము, మరి అందులో ఉన్నటువంటి వ్యాకరణాంశాలు కూడా ఖచ్చితంగా నేర్చుకోవాలి. మీకు అర్థమయ్యే రీతిలో చాలా సులువుగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను, జాగ్రత్తగా వినండి. ఒకసారి ఈ పద్యాన్ని నేను పాడి వినిపిస్తాను. నీతి ప్రౌఢ విహారులైన నిపుణుల్ నిందింపని మెచ్చని ఖ్యాతిం చెందిన సంపదల్ నిలువని గాఢంబుగా సాగని ఘాతంబప్పుడ పొందని నియతమై గాని యుగాంతంబునన్ నీతి శ్లాఘ్య పదంబు తప్పరు గదా నిత్యంబు ధీరోత్తముల్. ఈ యొక్క పద్యానికి భావాన్ని చూద్దాం. ఏమంటున్నాడంటే ఇక్కడ నీతి ప్రౌఢ విహారులైన, నీతి ప్రౌఢ విహారులైన అంటే నీతిని చెప్పడములో విహారులైనటువంటి నిపుణులు, అంటే నీతిని బోధించడంలో విహారులైనటువంటి గొప్పవారైనటువంటి పండితులంటే, నిపుణులంటే పండితులు. అంటే నీతిని మరి చెప్పడములో, నీతిని బోధించడములో గొప్పవారైనటువంటి పండితులు నిందింపని మెచ్చని, నిందించినప్పటికీ మెచ్చుకున్నప్పటికీ. అంటే ఈ పద్యం యొక్క భావం ఏంటంటే ఇక్కడ చూడండి, ధీరోత్తముల్ అంటే ధీరగుణమైనటువంటి, ధీరగుణము కలిగినటువంటి శ్రేష్ఠులంట ఎన్ని కష్టాలు నష్టాలు శ్రమలు వచ్చినప్పటికీ కూడా వాళ్ళు స్థిరంగా ఉంటారని చెప్పడానికి ఉద్దేశం కలిగినటువంటి పద్యము. ఈ పద్యంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే ధీరోత్తముల గురించి చెప్తుంది ఈ పద్యము. ఈ ధీరోత్తములంట ఒకవేళ నీతి ప్రౌఢ విహారులైనటువంటి, అంటే నీతిని చెప్పడంలో గొప్పవారైనటువంటి వారితో కూడా వీరు ధీరులు నిందింపని మెచ్చని వారి చేత, అంటే నీతిలో గొప్పవారైనటువంటి పండితుల చేత నిందించబడినప్పటికీ మెచ్చుకున్నప్పటికీ కూడా ఖ్యాతిం చెందిన సంపదల్ నిలువని గాఢంబుగా సాగని.
ఈ ధీరులంట ఖ్యాతిని చెందినటువంటి అంటే ప్రసిద్ధి పొందినటువంటి సంపదలు, వారి యొక్క సంపదలు నిలువని గాఢంబుగా సాగని, అంటే నిలిచినప్పటికీ లేదా ఎక్కువగా గాఢంబుగా అంటే ఎక్కువగా సాగని అంటే కోల్పోయినప్పటికీ, అంటే ధీరులకు ఉన్నటువంటి సంపదలు ఏమండి నిలిచినప్పటికీ లేదా తొలగిపోయినప్పటికీ అంటే కోల్పోయినప్పటికీ, వాళ్ళ దగ్గర ఉన్న కోల్పోయినా సరే. మూడోది గాతంబప్పుడ పొందని నియతమైన గాని యుగాంతంబునన్. మరియు గాతంబప్పుడు, గాతంబప్పుడు అంటే చాలా కష్టాల్లో ఉన్నప్పుడు, లేకపోతే కీడిని పొందినప్పుడు, లేదంటే వారంట ఈ ధీరోత్తములు మరణమునికి పొందినంతగా, అంటే అప్పుడే మరణం వచ్చినా లేదా యుగాంతంబున ప్రళయకాలములో ప్రళయకాలములో మరణం సంభవించినా లేదా ఇప్పుడే మరణం సంభవించినా సరే ఈ ధీరోత్తములంట చూడండి, గాతంబప్పుడ పొందని నియతమైన గాని యుగాంతంబునన్. ఈ ధీరులకి గాతంబప్పుడు అంటే ఇప్పుడే మరణం సంభవించిన, నియతమై అంటే సంభవించిన, కానీ లేక యుగాంతమంబున సంభవించిన ప్రళయకాలంలో మరణం సంభవించినప్పటికీ కూడా వారంట నీతి శ్లాఘ్య పదంబు తప్పరు గదా. ఈ ధీరులు వారి యొక్క నీతి మార్గాన్ని, గొప్పదైనటువంటి నీతి మార్గాన్ని వారు ఎప్పుడూ కూడా తప్పరు కదా. నిత్యంబు ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ కూడా వారు న్యాయ మార్గాన్ని వారు ఎప్పటికీ కూడా తప్పరు అని ధీరోత్తముల గురించి చెప్పబడినటువంటి భావము. ఈ భావాన్ని ఒక్కసారి మరలా మీకు పూర్తిగా చెప్తాను చూడండి. అంటే నీతిని చెప్పడములో గొప్పవారైనటువంటి, అంటే నీతివేత్తలు అంటాం, నీతివేత్తలు ఈ ధీరోత్తముల్ని పొగిడినా నిందించినా, అలాగే సంపదలు నిలిచినా పోయినా, మరణము అప్పుడే వచ్చినా లేదా ఎప్పుడో ప్రళయకాలములో కలిగినా ధీరులు మాత్రము న్యాయ మార్గాన్ని దాటి ఒక్క అడుగైనా ముందుకు వెయ్యరు అని భావము. అంటే ఈ పద్యం మనం ధీరుల గురించి చెప్పుకుంటున్నాం. దీంట్లో ఉన్నటువంటి అర్థాలు ఏంటంటే, నిపుణులు అంటే పండితులు, పండితులు.
ఖ్యాతిని చెందిన. గాఢంబుగా అంటే ఎక్కువగా, ఎక్కువగా లేదా అధికముగా. నియతం అంటే సంభవించినప్పటికీ. తర్వాత నిత్యం అంటే ఎల్లప్పుడూ. ఇవి మనకున్నటువంటి అర్థాలు. దీంట్లో ఉన్నటువంటి సందులు కూడా చూద్దాం చూడండి. విహారులైన అనే పదం తీసుకోండి. ఇది సంధి ఏం చెప్పండి? విహారులు, విహారులు ప్లస్ అయినా. ఇదే సంధి ఉత్వ సంధి అండి, ఉత్వ సంధి. తర్వాత ఖ్యాతిన్ చెందిన, ఖ్యాతిన్ చెందిన కాబట్టి దీన్ని మనం రాస్తే రెండోది ఎలా రాయాలండి? ఖ్యాతిన్ ప్లస్ జే అలాగా చే కింద మారుతుంది కాబట్టి చెందిన. ఇది అరసున్నా ఉంది, ఇక్కడ పూర్వబిందు కూడా ఉంది కాబట్టి ఇది మనకి సరళాదేశ సంధి, సరళాదేశ సంధి. ఈ పద్యం ఎవరి కోసం అంటే ధీరోత్తముల గురించి. చూసారా, ఇక్కడ చక్కని మనకి ఒక బొమ్మ కూడా ఉంది, ధీరోత్తముల్. ధీరులు ఎప్పటికీ కూడా వారి యొక్క ధర్మ మార్గాన్ని, న్యాయ మార్గాన్ని విడిచి ఒక అడుగు కూడా ముందుకేయరు. నియతమై, మూడోది నియతము, నియతము ప్లస్ I, ఇది కూడా ఉత్వ సంధి. యుగాంతము, యుగ ప్లస్ అంతము, యుగాంతము కాబట్టి ఇది సవర్ణ దీర్ఘ సంధి, సవర్ణ దీర్ఘ సంధి. తర్వాత ధీరోత్తముల్, ధీరా ప్లస్ ఉత్తములు, ఇది గుణసంధి. విహారులు ప్లస్ అయిన విహారులైన ఉత్వ సంధి, ఖ్యాతిని ప్లస్ చెందిన ఖ్యాతిని చెందిన సరళాదేశ సంధి, నియతము ప్లస్ I నియతమై ఉత్వ సంధి, యుగా ప్లస్ అంతము యుగాంతము సవర్ణదీర్ఘ సంధి, ధీర ప్లస్ ఉత్తములు ధీరోత్తములు గుణసంధి. దీంట్లో ఉన్నటువంటి సమాసాలు చూస్తే యుగాంతము అనేటువంటి పదం ఉంది ఇక్కడ. సమాసాలు యుగాంతము అంటే యుగము యొక్క యుగము యొక్క అంతము, షష్ఠి తత్పురుష సమాసం. ఈ పద్యములో ఐదో పద్యములో ఉన్నటువంటి ప్రకృతి వికృతులు చూద్దాం. చూడండి ఇక్కడ గాఢము, గాఢము చెప్పగలరా ఎవరన్నా వికృతి పదం? ఘాటము, గాఢము, ఘాటము. తర్వాత ఘాతము, ఘాతము, గాత, గాత. నియతము, నీతము, నీతము. తర్వాత నిత్యము. నిత్యం అనే పదానికి నిచ్చలు, నిత్యము, నిచ్చ. ఇవి మనకున్నటువంటి ఐదో పద్యంలో వ్యాకరణాంశాలు. దీని తర్వాత మనం ఆరవ పద్యాన్ని నేర్చుకుందాం. ఒక్కసారి ఐదో పద్యాన్ని పాడతాను, వినండి. నీతి ప్రౌఢ విహారులైన నిపుణుల్ నిందింపని మెచ్చని ఖ్యాతిల్ చెందిన సంపదల్ నిలువని గాఢంబుగా సాగని ఖాతంబప్పుడ పొందని నియతమై గాని యుగాంతంబునన్. నీతి శ్లాఘ్య పదంబు దప్పరుగదా, నీతి శ్లాఘ్య పదంబు దప్పరు కదా నిత్యంబు ధీరోత్తముల్. ఈ పద్యాన్ని పిల్లలు మీకు వచ్చినటువంటి బాండ్లు కూడా చక్కగా పాడడానికి ప్రయత్నం చేయండి. ఈ ఐదో పద్యము, ఈ ఆరో పద్యము రాసినటువంటి కవి ఏనుగు లక్ష్మణ కవి గారు. మనం కవి పరిచయం ముందు చెప్పుకున్నాం, ఓకేనా? తర్వాత చూద్దాం, ఆరో పద్యానికి వెళ్దాము. ఈ ఆరో పద్యంలో ఉన్నటువంటి భావాన్ని మీకు నేను పద్యాన్ని కూడా చదివి వినిపిస్తాను. తెలివి యొకెంత లేని ఎడన్ దృప్తుడనై కరిభంగి సర్వమున్ తెలిసిన నంచు సర్వమున్ తెలిసి తినంచు గర్వితమతిన్ విహరించి తింతొల్లి ఇప్పుడుజ్వలమతులైన పండితుల సన్నిధి ఇంచుక బోధశాలినై తెలియన వాడినై మెలగితిన్ గతమయ్యే నితాంత గర్వము. తెలివి యొకెంత లేని ఎడల్ దృప్తుడనై కరిభంగి సర్వమున్ తెలిసి తినంచు గర్వితమతిన్ విహరించి తింతొల్లి ఇప్పుడుజ్వలమతులైన పండితుల సన్నిధి ఇంచుక బోధశాలినై తెలియని వాడనై మెలిగితిన్ గతమయ్యని తాంత గర్వము.
ఇది కూడా ఏనుగు లక్ష్మణ కవి రాసినటువంటి పద్యమే. ఈ పద్యం యొక్క భావం ఏంటంటే, ఒక వ్యక్తి ఏ జ్ఞానము లేనప్పుడు కూడా, కొంతమంది వారికి తెలివితేటలు లేనప్పుడు కూడా ఈ సమాజంలో వాళ్ళు చాలా తెలివైన వాళ్ళుగా చలామణి అయిపోతారు. అందుకని బాగా తెలిసిన వారితోనే ఉండాలి, తెలియని వారితో ఉన్నా పర్వాలేదు, కానీ ఆ మధ్యస్థంగా తెలిసిన వారితో చాలా ప్రమాదం. ఈ పద్యంలో ఒక గొప్ప వ్యక్తి గురించి, ఆ వ్యక్తిలో కలిగినటువంటి మార్పు గురించి చెప్తుంది ఈ పద్యం. ఏమనుకున్నాడు తెలుసా? ఇందులో ఈ పద్యంలో కవి చెప్పదలుచుకున్న వ్యక్తి గురించి, ఆ వ్యక్తిలో ఎలాంటి మార్పు జరిగిందంటే, ఆ వ్యక్తి అన్నాడు, ఇంతకు ముందు పూర్వం నాకు కొద్దిగా కూడా తెలివి లేనప్పుడు, ఇంతకు ముందు నాలో కొద్దిగా కూడా తెలివితేటలు లేనప్పుడు నేను తెలిసిన వాడిలా తెలిసిన వాడిలా మదించిన ఏనుగు ఎలాగైతే గర్వంతో ఉంటుందో, నాకు కూడా అన్నీ తెలిసిన వాడిలా మదించిన ఏనుగుల గర్వంతో ఉన్నాను. కానీ ఇప్పుడు పండితుల వల్ల కొన్ని విషయాలు నేర్చుకున్నాను, నా గురువుల వల్ల కొన్ని విషయాలు నేర్చుకున్నాను, గొప్ప వ్యక్తుల వల్ల కొన్ని విషయాలు నేర్చుకున్నాను. అలా తెలుసుకోవడంతో వారి దగ్గర నేను మరి కొంత జ్ఞానం తెలుసుకోవడంతో ఇప్పుడు నాకు అంటే ఇంతకు ముందు ఉన్నటువంటి తెలివంతా ఎందుకు పనికిరాని తెలివి అనుకున్నాను నేను. అసలు నాకు ఏమీ తెలియదని నాకు ఇప్పుడు అర్థమైంది. తెలివి ఒకంత లేని ఎడన్, తెలివి ఒకంత అంటే కొంచెము కూడా, కొంచెం కూడా లేని సమయంలో, లేని ఎడన్ లేనప్పుడు తృప్తుడనై, తృప్తుడనై అంటే చాలా మరి గర్వ గర్వస్థుడినై, చాలా గర్విష్ఠుడినై ఉన్నవాడిని. నాకు తెలివి కొంచెం కూడా లేనప్పుడంట చాలా తృప్తుడినై ఏంటండి, చాలా గర్వము కలిగిన వాడై. ఎలాగంట, కరిభంగి సర్వమున్ తెలిసి తినంచు గర్వితమతిన్ విహరించితిన్. కరిభంగి, కరి అంటే ఏనుగు. ఇక్కడ ఏనుగు ఏ విధంగా అయితే మదించిన ఏనుగు ఏ విధంగా అయితే గర్వంతో ఉంటుందో, నేను కూడా ఆ మదించిన ఏనుగులాగా నాకు కొంచెం జ్ఞానం లేనప్పుడు అన్నీ తెలిసిన వాడిగా విహరించేవాడిని. సర్వమున్ తెలిసి తినంచు, ఏనుగులాగా కొవ్వెక్కిన ఏనుగులాగా మదించిన ఏనుగులాగా సర్వము తెలిసి తినంచు గర్వితమతిన్. చాలా మతిలో చాలా నా బుద్ధిలో చాలా గర్వం ఉండేది, చాలా గర్వంతో విహరించి తిన్, గర్వంతో తిరిగేవాడిని.
ఎప్పుడు? తొల్లి. తొల్లి అంటే ముందు. ఇంతకు పూర్వం నాకు తెలివి కొద్దిగా కూడా లేనప్పుడు అన్నీ తెలిసిన వాడిలాగా గర్వంతో మదించిన ఏనులాగా ప్రవర్తించాను. కానీ ఇప్పుడు పండితుల వల్ల కొన్ని విషయాలు తెలుసుకున్నాను. ఇప్పుడు ఇప్పుడు డూలో ఊ ఉంది. ఉజ్వలమతులైన పండితుల సన్నిధి. ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే ఉజ్వలమతులైన పండితుల సన్నిధి నుండి, అంటే ఉజ్వలమతులు అంటే గొప్ప బుద్ధి జ్ఞానము కలిగినటువంటి పండితుల వద్ద. ఉజ్వల అంటే గొప్ప మతి కలిగిన వారు, అంటే బుద్ధి జ్ఞానం కలిగిన వారు పండితుల సన్నిధికి చేరి వారి దగ్గరికి చేరిన తర్వాత ఇంచుక బోధశాలినై, ఇంచుక బోధశాలిని అంటే వారు బోధించిన విషయాలు విని వారు బోధించిన విషయాలతో తెలుసుకున్న వాడినై, వారి బోధనలను ఎరిగిన వాడినై, ఇప్పుడు తెలియని వాడనై మెలిగితిన్. తెలియని వాడనై మెలిగితినంటే నాకు ఇంతవరకు తెలిసిన విషయాలు చాలా తక్కువని గ్రహించాను. నాకు తెలిసినది చాలా తక్కువని మెలిగితిన్. ఈ పండితుల ద్వారా, ఈ గురువుల ద్వారా నేను తెలుసుకున్నప్పుడు నాకు జ్ఞానోదయం అయింది. ఏంటంటే నేను ఇంతకు ముందు నేర్చుకున్నటువంటి జ్ఞానం అంతా ఎందుకు పనికిరాదు, నా పూర్వజ్ఞానం అంతా సున్నా అని నాకు ఇప్పుడు అర్థమయ్యింది. ఎంత మార్పు జరిగింది. అది మార్పు కలగాలి, మనిషిలో మార్పు కలగాలి. అందుకన్నాడే ఒకప్పుడు గతమయ్య నితాంత గర్వము, ఒకప్పుడు నాలో ఉన్నటువంటి నితాంతం అధికమైనటువంటి గర్వము గతమయ్యే తొలగిపోయిందంటే, ఒకప్పుడు నాలో ఉన్నటువంటి ఈ గర్వము, అధికమైనటువంటి గర్వము, నితాంతం అంటే అధికమైనటువంటి గర్వము ఏమైపోయింది? తొలగిపోయింది అంతే. నాకు ఒకప్పుడు నాలో ఉన్న గర్వం అంతా తొలగిపోయింది. చూసారా? ఇంతకు పూర్వము నాకు తెలివి కొద్దిగా కూడా లేనప్పుడు, ఒకసారి భావాన్ని చెప్తాను వినండి. ఇంతకు పూర్వము నాకు తెలివి కొద్దిగా కూడా లేనప్పుడు అన్నీ తెలిసిన వాడిలా గర్వంతో మదించిన ఏనుగులా ప్రవర్తించాను. కానీ ఇప్పుడు పండితుల వల్ల కొన్ని విషయాలు తెలుసుకొనడంతో నాకు తెలిసినది చాలా తక్కువని, అసలు నాకు ఏమీ తెలియదని గ్రహించి ఇప్పుడు పూర్వం ఉన్నటువంటి గర్వాన్ని విడిచిపెట్టి వినయముతో ప్రవర్తిస్తున్నాను అని ఈ పద్యం యొక్క భావం. కాబట్టి మిత్రులారా, ఈ పద్య భావం విన్నారు కదా. వ్యాకరణాంశాలు చూద్దాము. తెలివి యొక్కింత, ఇందులో సంధి తెలివి ప్లస్ ఒకింత.
ఇక్కడ మనకి తెలివి ప్లస్ ఇక్కడ ఎడాగమ ఉంది కాబట్టి ఎడాగమ సంధి. తెలివి ప్లస్ ఒకంత, తెలివి యొక్కింత కాబట్టి ఎడాగమ సంధి. దృప్తుడనై, దృప్తుడనై చూడండి దీనికి చూద్దాం, ఇది రెండోది. దృప్తుడను, దృప్తుడను ప్లస్ నైలో ఐ ఉంది కాబట్టి ఐ ఉత్వ సంధి. తొల్లి ఇప్పుడు, తొల్లి ప్లస్ ఇక్కడ కూడా ఎకారం ఉంది కాబట్టి ఇప్పుడు, తొల్లి ఇప్పుడు, ఇది కూడా ఎడాగమ సంధి. నితాంత, నితా ప్లస్ అంత, నితాంత సవర్ణ దీర్ఘ సంధి, సవర్ణ దీర్ఘ సంధి. ఇందులో మనకి తెలివి యొక్కంత ఎడాగమ సంధి, దృప్తుడనై దృప్తుడును ప్లస్ I ఉత్వ సంధి, తొల్లి ప్లస్ ఇప్పుడు ఎడాగమ సంధి, నితాంత నితా ప్లస్ అంత నితాంత. అలాగే గతమయ్యే, గతమయ్యే గతము ప్లస్ అయ్యే, ఇది కూడా ఉత్వ సంధి. తర్వాత దీంట్లో ఉన్నటువంటి సమాసాలు చూద్దాం. సమాసాల్లో కరి భంగి, కరి అంటే ఏనుగు కాబట్టి భంగి అంటే విధము, కరి యొక్క భంగి, కరి యొక్క భంగి షష్ఠీ తత్పురుష సమాసము, షష్ఠీ తత్పురుష. తర్వాత ఉజ్వలమతి, ఉజ్వలమతి దీన్ని ఉజ్వలమైన మతి కలవాడు, బహువ్రీహి సమాసం, బహువ్రీహి సమాసము. రెండు సమాసాలు చెప్పుకున్నాం. కరిభంగి అంటే కరి యొక్క భంగి షష్ఠీ తత్పురుష సమాసము. ఉజ్వలమతి అంటే ఉజ్వలమైన మతి కలవాడు, కలవాడు కలది వస్తే మనకి బహువ్రీహి సమాసము. తర్వాత దీంట్లో మనకి ఉన్నటువంటి ప్రకృతి వికృతులు కూడా చూద్దాం. భంగి అనే మాట ఉంది కదండి ప్రకృతి వికృతిలో. భంగి అంటే భంగి అంటే పాగు, పాగెము, భంగి. భంగి అనే పదానికి ప్రకృతి వికృతులు చూస్తే భంగి ప్రకృతి పాగు, పాగెము, భంగి మామూలుది. తర్వాత గర్వము చూద్దాం. గర్వము ప్రకృతి అయితే గరువము, గబ్బు, గీర, గీర పెరిగిపోయిందంటాం కదా, కావరము, ఇవన్నీ కూడా గర్వానికి ఉన్నటువంటి వికృతి పదాలు. గరువము, గబ్బు, గీర, కావరము మొదలైనవి మనం చెప్పచ్చు. తర్వాత మతి. మతి అంటే మది. పండితుడు. పండితుడికి వికృతి పదాలు పామరుడు, అలాగే పంతులు అని కూడా చెప్పచ్చు, పంతులు. గతము. గతం అనే ప్రకృతి పదానికి కథము, కథము. ఇవి మనకి ఈ ఆరవ పద్యంలో ఉన్నటువంటి వ్యాకరణాంశాలు. భంగి అంటే పాగు, పాగెము, భంగి. గర్వం అంటే గరువము, గబ్బు, గేర, కావరము. మతి అంటే మది. పండితుడు అంటే పామరుడు, పంతులు. అలాగే గతము అంటే కథము. ఇవి మనకున్నటువంటి చక్కనటువంటి మరి ఐదు ఆరు పద్యాలను స్టార్ గుర్తున్న పద్యాలు కాబట్టి మీరు ఈ ఐదో పద్యము కూడా స్టార్ గుర్తుంది కాబట్టి ఈ రెండు పద్యాలు విద్యార్థులు కంఠస్థం పెట్టాలి. ప్రతి పదములో ఉన్నటువంటి అర్థాన్ని తెలుసుకోవాలి. ఆ పద్యం యొక్క భావాన్ని తెలుసుకోగలిగితే ఖచ్చితంగా మీకు మంచి మార్కులు వస్తాయి. Thank you very much. మీకు మరి ఇంత కష్టపడి చక్కగా మీకు విపులముగా వివరణాత్మకంగా బోధి బోధిస్తున్నాను కాబట్టి మీరు మర్చిపోకుండా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు పదో తరగతి పాఠ్యాలన్నీ కూడా, అన్ని పాఠాలు కూడా మరి లైన్ టు లైన్ వ్యాకరణాంశాలతో పూర్తిగా అర్థమయ్యే విధంగా మీకు చెప్తున్నాను పిల్లలు. అలాగే పోటీ పరీక్షలకి TET డీఎస్సీ ప్రిపేర్ అవుతున్న వారు ఇక ఇంతకంటే మీకు మంచి క్లాసులు ఎక్కడ దొరకవు. ఇంత డెప్త్గా ఇంత మరి లైన్ టు లైన్ బోధన మీకు ఎక్కడ దొరకదు కాబట్టి వీటిని మీరు ఉపయోగించుకోండి. మీకు ఉద్యోగం కూడా సాధించడానికి ఎంతో ఉపయోగపడతాయి. కాబట్టి ధన్యవాదములతో మీ chindada chinnnodu.